నమస్తే అండి, welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి, మీరు అందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. అందులో కూడా నేను ఉండాలి మీతో పాటు, అంతే కదండి. ఈరోజు కూడా మంచి ఒక వంటతో వచ్చిన నేను. ఆ వంట అందరికి ఇష్టమైన వంట, అది ఎవ్వరికి ఇష్టం ఉండదు అన్నట్టు కాదు, అందరికి ఇష్టం ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇంకా అందరికి ఇష్టం అది. మసాలా వంకాయ చేస్తున్నానండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్లో మీరు చూడండి, ట్రై చేయండి, ఒకసారి తెలుస్తుంది మీకు ఎంత టేస్ట్ ఉంటుందో. రండి, దానికి ఏం కావాలో చూద్దాం. నేను వంకాయలు తీసుకున్నానండి. ఇట్లా మనం మంచిగా చిన్న చిన్న వంకాయలు తీసుకోవాలి, అప్పుడైతేనే మనకు మంచిగా ఉంటుందండి ఈ కర్రీకి. మసాలా వంకాయ అంటే కొద్ది చిన్న వంకాయలు తీసుకొని లేత వంకాయలు తీసుకోండి, బాగుంటుంది మనకి. దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి మనము. అయితే ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక టమాటా రెండు కొంచెము మగ్గించుకున్నానండి. మామూలుగా నూనెలో ఫ్రై చేసి పెట్టినాను. ఒక మూడు చెంచాల కొబ్బరి పొడి, ఒక సగం కప్పు పల్లీలు పే ఈ పేస్ట్ చేసుకోవాలండి మనము. ఇది నువ్వులు, ఇవన్నీ కలిపి మనము మంచిగా పేస్ట్ చేసుకోవాలా దాన్ని. అంటే మంచి స్మూత్ పేస్ట్ చేసుకోవాలా. దానికి సరిపడా ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు. మీరు పులుపు ఎక్కువ తినాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, కాకపోతే ఎక్కువ పులుపు వేస్తే టేస్ట్ ఉండదు, కొద్దిగా మాత్రమే చాలు. ఇవన్నీ మనము పేస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కర్రీకి అంతే, పసుపు, కారం, ఉప్పు అంతే, ధనియాల పొడి. ఇవన్నీ మనము ఫస్ట్ పేస్ట్ చేసుకుందాం. పల్లీలు వేస్తున్నాను నేను, దీంట్లోనే కొబ్బరి పొడి అంతే. ఇప్పుడు నువ్వులు అన్నీ మనము కొద్దిగా, నేను అన్నీ ఎందుకు వేయించి పెట్టుకున్నానంటే కొద్దిగా చల్లారాలనేసి చేసి పెట్టినండి. ఇది కొంచెం ఒక పౌడర్ చేసుకొని వస్తా కొంచెం. చూడండి, ఇట్లా కొంచెం కోర్సుగా నేను పౌడర్ చేసుకొని వచ్చినాను. తర్వాత ఇప్పుడు ఏం చేసుకోవాలంటే మనము ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. ఆనియన్, టమాటా, చింతపండు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే మనము చూడండి, ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇందులోని పేస్టులోనే మొత్తం వేసుకోవాలండి మనము. నేను ఒక ఫోర్ స్పూను కారం వేస్తున్నాను. కొంచెం కారం మనకు మంచిగానే పడుతుంది, మసాలా వంకాయ కదా. కొద్దిగా పసుపు, దీంట్లోనే ఒక రుచికి సరిపడా ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. దీంట్లోనే ధనియాల పొడి ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి చాలు మనకి. దీనికి సరిపడా కొంచెం అంతా ఒక ఒక పావు స్పూన్ గరం మసాలా. ఇవన్నీ మనము మంచి పేస్ట్ చేసుకోవాలి. దీన్ని వాటర్ వేసుకొని మంచి స్మూత్గా రావాలండి మనకి అట్లా. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు అంటే చిటికెడు మెంతిపిండి, టేస్ట్ గురించి సూపర్ ఉంటుందండి మనకు టేస్ట్ దీనివల్ల అంతే. ఇవన్నీ కొద్దిగా వాటర్ వేసి నేను పేస్ట్ చేస్తాను, తర్వాత చూపిస్తాను.
చూడండి, ఇట్లా పేస్ట్ చేసుకోవాలి మంచిగా. చూడండి ఇంత స్మూత్గా వచ్చింది కదా మనకి. ఇదే మనకు మసాలా. ఇది ఒక్కసారి మీరు ఇది ప్రిపేర్ చేసుకోండి. ఈ మసాలా మసాలా వంకాయకైనా కానీ, ఆలు కుర్మాకైనా కానీ, మనకు పన్నీర్ కాజు కుర్మాకైనా, పన్నీర్ కర్రీకైనా ఈ మసాలా అన్నిటికీ యూజ్ అవుతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది ఈ మసాలా. ఒకసారి ట్రై చేయండి ఇట్లా మీరు. ఇప్పుడు మనము ప్రిపేర్ చేద్దాం ఇంకా కర్రీని. కొంచెం మంచి సాల్ట్ వేసుకోవాలి మనము నీళ్ళల్లో, ఎందుకంటే మళ్ళీ వంకాయలు అనేది మనకు బ్లాక్ అయిపోతాయి. ఇట్లా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి మంచిగా. ఇగో చూడండి, అన్నీ మంచి ఇట్లా కట్ చేసుకొని చెక్ చేసుకోండి. ఏమన్నా పుచ్చులు ఇట్లా ఉంటే తీసి పడేసేసేయండి. చూడండి ఇగో ఇట్లా చెక్ చేసుకొని వేసుకోండి. నేను కట్ చేసి చూపిస్తాను మీకు. వంకాయలన్నీ మంచిగా నేను కట్ చేస్తున్నానండి. మనకు కొద్దిగా చెక్ చేసుకుంటా వంకాయలను కట్ చేసుకోవాలి. లోపల ఏమన్నా ఖరాబ్ ఉంటే తీసి పడేసుకోవాలి, అంతే కదండి. వంకాయ కర్రీ ఎట్లా చేసినా సూపర్ ఉంటుందండి. నిజం చెప్తున్నాను, నాకు చాలా ఇష్టం ఈ మసాలా వంకాయ కర్రీ. ఒకసారి నేను చేసినట్టు మీరు చేసి ట్రై చేయండి. మా ఇంట్లో అందరు అంటారండి, నా లెక్క వంకాయ కర్రీ ఎవరికి రాదని అంటారు. చేపించుకొని చేపించుకొని మరీ తింటారండి ఈ వంకాయ కర్రీ. నిజము, అమ్మోళ్ళకైతే చాలా ఇష్టం ఈ కర్రీ. చేపించుకుంటారు ఊరికే నన్ను పిలిపించి చేపించుకుంటారు ఈ వంకాయ కర్రీ, అంత బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా తెలుస్తుంది. సూపర్గా ఉంది Mannahs Kitchen వంకాయ కర్రీ అని. అంతే కదండి. ఇంకా మీకు రెసిపీలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేస్తానండి. అంతే, ఈజీ వేలో చూపించినాను. ఎందుకంటే ఇప్పుడు మనము ఇప్పుడు నేను అన్ని వే పల్లీలు, నువ్వులు, కొబ్బరి అన్నీ నేను వేయించినాను అనుకోండి, అది మళ్ళీ చల్లారాలి అవన్నీ. అందుకే మీకు అన్నీ నేను రెడీ చేసుకున్నాక మీకు చూపించినాను. ఎందుకంటే మీరు టిప్పు చెప్పనా అండి, ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ కిచెన్లోకి వచ్చేటప్పుడు ఫస్ట్ ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ అన్నీ రెడీ పెట్టుకోవాలండి. మనం ఆనియన్, టమాటా అన్నీ మనం కట్ చేసుకొని ఏదైనా పేస్ట్ వేసేది ఉంటే, ఏదైనా గ్రేవీ కర్రీలకు ఉంటే అన్నీ మనం రెడీ పెట్టుకొని అక్కడికి వచ్చేసినాం అనుకోండి కిచెన్లోకి, ఒక పది నిమిషాలలో మనకి కర్రీ అయిపోతుందండి. టెన్షన్ లేకుండా, టెన్షన్ పడొద్దు. ఫస్ట్ అన్నీ ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. రెడీ పెట్టుకున్నాక మనము కర్రీ ప్రిపేర్ చేసుకుంటే మీకు తొందరగా ఈజీగా అయిపోతుంది. అది నేను చెప్తున్నా. ఎందుకంటే మనం అన్నీ ఒకటేసారి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఇంకా తోయదు. అప్పుడు ఒకటి వేసి పెడితే మర్చిపోతాం ఎట్లయినా. అట్లా కాకుండా ఫస్ట్ ఇప్పుడు నేను ఎట్లా చూపించినా మీరు అన్నీ అట్లా రెడీ పెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేయండి. మంచి నెమ్మదిగా ఇట్లా ఇట్లా చేసుకోవాలా. ఇవి కట్ చేయగానే ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేయడం అంతే, అంత ఈజీ వేలో అయిపోతుంది. మనకు మెయిన్ ఏంటంటే ఈ పేస్ట్ చేయడమే. ఈ పేస్ట్లోనే మనకు పని అయిపోయిందా, పెద్ద పని అయిపోయింది చూడండి. అట్లా నేను అనేది కొంచెం టిక్స్ పాటించుకోవాలి మనం, అంతే అంటున్నా నేను అట్లా.
అట్లా అనేసి చిన్న చిన్న చిట్కాలతోనే మనకి ఎంతో సేవ్ అవుతుందండి టైము అనుకుంటాం. కానీ మనము అదే టైంకి ఎవరైనా చుట్టాలని వస్తారు, అదే టైంకి పిల్లలు ఏడుస్తారు, ఇంకా అప్పుడు మన మైండ్ పనిచేయదు, ఏదో ఏదో చేసేస్తుంటాం ఇక పని. అట్లా వంకాయలు కట్ చేసినాక నేను మీకు చూపిస్తాను అన్నీ. మనకు ఈ మసాలా వంకాయకి కొంచెము నూనె ఎక్కువ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే ఎందుకు నేను నూనె ఎక్కువ వేస్తున్నా అంటే వంకాయలన్నీ మనం ఇందులో ఇప్పుడు వేపుకోవాలండి. అది మళ్ళా ఈ వంకాయ కర్రీ కూడా మనకి నిజం చెప్తున్నా నేను, నాలుగు రోజులైనా మనకి వంకాయ కర్రీ పాడవ్వదండి, అంత సూపర్. అసలు ఈ రోజు కంటే రేపు టేస్ట్ ఉంటుంది, రేపు అంటే ఎల్లుండి టేస్ట్ ఉంటుంది, అట్లా ఉంటుందండి కర్రీ, చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒక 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 రోజు అయిపోయినాక కూడా, అయినా కానీ ఏం కాదు చెప్తున్నా నేను, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు, ట్రై చేస్తే మీరే అంటారు. ఇక చూడండి అన్ని వంకాయలు ఇట్లా కట్ చేసుకోవాలి మనము, అంతే. ఇప్పుడు మనము ఇవన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి కొంచెం. చూడండి మనకు అవి వేగుతూనే ఉంటాయి. కొద్దిగంత ఉప్పు వేద్దామండి, ఎందుకంటే మనకి వంకాయలు టేస్ట్ ఉంటాయి, చప్పగావు అట్లా, అందుకే కొద్దిగంత ఉప్పు వేయడం. అన్నీ మంచిగా వేపుకోవాలి అంతే. కొద్దిగా వేగితే మళ్ళీ మనం కర్రీ ప్రిపేర్ చేద్దాం. అన్ని వంకాయలు మనము ఇట్లా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇదే నూనెలో ఈ పేస్ట్ అంతా వేసుకోవాలండి. చూడండి మంచిగా ఇట్లా నూనెలో అంతా వేగాల, మనకి సైడ్లో నూనె మొత్తం రిలీజ్ కావాలి. అప్పుడు మనకి కర్రీ మొత్తము ఆయిల్నే మంచి మగ్గాలండి. అది చూసుకొని మంచి మగ్గ పెట్టాలి, ఎందుకంటే పచ్చిదనం అంతా పోవాలి. ఆల్రెడీ మనం అన్నీ వేపుకున్నాయే కానీ మళ్ళీ కూడా మనము కొంచెం ఆయిల్ వేస్తే టెక్స్చర్ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ టైంలో కొంచెం కరివేపాకు వేసుకోవాలి మనం. చూడండి చూసిరండి, మనకి ఇప్పుడు సైడ్లలో మంచిగా నూనె అంతా రిలీజ్ కావాలి. కొంచెం రిలీజ్ అయినాక కొంచెం అగో చూడండి సైడ్లో అంతా ఆయిల్ వచ్చేస్తుంది మనకు. ఈ టైంలో ఏం చేయాలంటే మనము కొంచెం వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మనము మిక్సీ గిన్నె ఏదైతే మనం మిక్సీ చేసినామో దాంట్లోనే మొత్తము కొంచెం వాటర్ ఇట్లా వేసుకొని టెక్స్చర్కు సరిపడా వాటర్ వేసుకోవాలా. చూడండి, మీకు ఎంత లూజ్ కావాలా, ఎంత చిక్కగా ఉండాలా అట్లా మీరు చూసి వాటర్ వేసుకోండి. నేను ఏ మోతాదులో వేయాలో మీకు చెప్తా నేను. మనకి ఇది మొత్తం ఉడికినాక ఇంకా చాలా గట్టిగా అయిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది మనకి. చూడండి, ఇంకా కొంచెం వాటర్ వేస్తున్నా నేను, చాలు. కొంచెం మనం మూత పెట్టి దీన్ని మగ్గించుకోవాలి మనం. చూడండి, మనకి ఇట్లా ఆయిల్ అంతా పైకి రావాల. అప్పుడు మనం ఏం చేయాలా, ఈ టైంలో ఈ ఇవైతే ఏవైతే మనము డీప్ ఫ్రై చేసుకున్నామో వంకాయలు అన్నీ వంకాయలు వేసేయాలి అంతే. ఈ వంకాయలన్నీ కొంచెం ఒక ఒక ఐదు నిమిషాలు మంచిగా కర్రీ మొత్తం అంతా మగ్గించుకోవాలండి. సూపర్ అండ్ టేస్టీ వంకాయ కర్రీ మనకు ఒక ఐదు నిమిషాలలో రెడీ అయిపోతుంది. చూడండి, మనకి మసాలా వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. అద్భుతమైన మసాలా వంకాయ చూడండి, మీకు నోరు ఊరాల్సిందే ఈ కర్రీని చూసి. ఎందుకు అంటే పెళ్ళిళ్ళల్లా ఫంక్షన్లల్లా అసలు ఫస్ట్ పోయేది మనం ఈ కర్రీ దగ్గరికే. అదే స్టైల్, దానికంటే ఇంకా వంద రెట్లు టేస్ట్గా ఉండే ఈ కర్రీ ఒక్కసారి మీరు నేను చేసినట్టు మీరు ట్రై చేసి నన్ను మళ్ళీ మీరు కామెంట్స్లో అడుగుతారండి. ఎంత చక్కనైన టేస్ట్ అయిన కర్రీ అండి ఇది. అద్భుతమైన బగారా రైస్కి అయితే ఇంకా చెప్పొద్దు మనకి, ఎంత సూపర్గా ఉంటుందంటే అంత సూపర్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని అంతే సర్వ్ చేసుకోవడమే. మసాలా వంకాయ కర్రీ రెడీ అయిపోయింది అంతే. చూడండి, వేడి వేడి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. Mannahs Kitchen వంకాయ మసాలా కర్రీ మీరు ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ దీన్ని వదలరు ఈ కర్రీని, అంతే. అంత super and super tasty and tasty అంతే కదండి. బగారా రైస్కి, వైట్ రైస్కి, పూరీకి, చపాతీకి, రోటీస్కి అద్భుతమైన కర్రీ అండి ఇది. అన్నిటికీ కాంబినేషన్ బాగుంటుంది. మీరు తప్పకుండా ఇది ట్రై చేస్తారని నాకు తెలుసు.
ఎందుకంటే అంత బాగుంది కాబట్టి నాకు కూడా తెలుసు. అట్లా చూడండి, మీరు కూడా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మంచి రెసిపీలు ఇంకా నేను మీకు ఇంకా పరిచయం చేస్తూనే ఉంటానండి. ఎంత బాగా వచ్చిందంటే అసలు నేను ఇప్పుడు ఏం చెప్పలేదు, అంత వేడి వేడిగా ఉంది. కొంచెం టేస్ట్ చేస్తానండి నేను ఎట్లొచ్చింది అనేది. మస్తు వేడిందండి వంకాయ తిందామంటే. ఏం చెప్పాలండి నేను, అంత బాగుంది నిజం చెప్తున్నా. కొంచెం వంకాయ నన్ను చూస్తానండి, ట్రై చేద్దాం. చూడండి, వేడి ఉంది. అంతే అండి, అద్భుతం, అమోఘం. ఇంకేమేమో ఉంటే పేర్లు పెట్టుకోండి మీరే, నేనైతే పెట్టేసినానండి, అంత బాగుంది. సరే అండి, బాయ్ అండి, బాయ్.